హలో అండి, welcome to my channel SumaCooking. మీరు ఎప్పుడైనా అరిటాకులో భోజనం చేశారండి? చాలా బాగా అనిపిస్తుంది కదా. అన్ని రకాల వెరైటీస్ వేసుకొని అరిటాకులో తింటుంటే మటుకు చాలా బాగా అనిపిస్తుంది. ఎక్కువ శాతం మనం ఫెస్టివల్స్కి అయితే ఇలా చేసుకుంటుంటాం కదండి. ఇంకా నేనైతే ఈరోజు అయితే పోలిపాడ్యమే కదండి, ఒత్తులు వెలిగించుకుంటాం కదా. ఒత్తులు మీరు కూడా వెలిగించేసుకున్నారా? నేను ఒత్తులు వెలిగించుకున్నాకైతే ఈరోజు సోమవారం మధ్యాహ్నం అయితే ఇలా తిన్నానండి. చక్కగా అరిటాకు తెప్పించేసుకొని అరిటాకులో అయితే ఇలా వెరైటీగా అన్నీ చేసుకున్నానండి. స్వీట్ పెట్టుకున్నాను. అలాగే ఈరోజు అయితే ఏమేమి స్పెషల్ చేశానో కూడా చూసేయండి. వంకాయ ఫ్రై చేశాను, పప్పు టమాటా, అలాగే మామిడికాయ పచ్చడి. పప్పన్నంలోకి బూందీ నంచుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే బూందీ కూడా వేసుకున్నాను. ఇంకొచ్చేసి అల్లం ఫ్లేవర్తోనైతే చింతపండు పులిహోర చేశానండి. ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్ మటుకు. అల్లంతో చేసిన పులిహోర నేను ఫుల్ వీడియో కూడా పోస్ట్ చేశాను, ఒక్కసారి చూడండి. అలాగే ఇంకా వైట్ రైసు, అలాగే ఇంకా పెరుగు, ఇంకా ఉప్పు కూడా వేసేసుకొని చక్కగా సర్వ్ చేసేసుకున్నానండి. ఎంతో టేస్టీగా ఉన్నాయి ఈరోజు వండిన కూరలన్నీ. అలాగే అరిటాకులో తిన్నాను కాబట్టి ఇంకా చాలా బాగా అనిపించిందండి. మీకు కూడా ఇలా అరిటాకులో తినడం ఇష్టమైతే ఒక చిన్న కామెంట్ చేసేయండి. అలాగే నా వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.